నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం బంజారా హిల్స్లో ఉన్న చిల్లపల్లి వీవర్లీకి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి sarees సూపర్గా ఉన్నాయి. అండ్ వచ్చేసి దసరా సీజన్ కదండి, సో ఏంటంటే అందరూ కూడా మ్యాక్సిమం ఏంటంటే తెలంగాణలో అందరూ కూడా నవరాత్రులు అండి, 9 రాత్రులకి 9 రకాల చీరలు కట్టుకుంటూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి మంచి sarees అయితే తీసుకొచ్చారండి చిల్లపల్లి వీవర్లీ వాళ్ళు. అయితే ఈరోజు వీడియోలో అయితే ఇదిగోండి ఈ sarees చూసారు కదా, ఇవి స్పెషల్గా ఫస్ట్ టైం తెప్పించారండి చిల్లపల్లి వీవర్లీ షాప్లో. ఇంతకుముందు ఇలాంటి sarees అయితే లేవు. జార్జెట్ మీద వర్క్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయండి sarees. వర్క్ వచ్చిందండి. ఆ వర్క్ కూడా సింపుల్గా నీట్గా అండ్ saree కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ వీటి ప్రైసెస్ కూడా చాలా అండి, అంటే 2000, 2500, 2000, సారీ 3000 అలా ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇవి కూడా తీసుకొచ్చారు చూడండి. జూట్లోనే ఏంటంటే ఇవి వచ్చేసి ప్రింటింగ్ వచ్చినాయి అండి. అండ్ ఇంకొక టైప్ sarees ఏంటంటే ఇవి వచ్చేసి మనకి వర్క్లో వచ్చినాయి అండి, అంటే వీవింగ్లో వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి ఇమిటేషన్ పట్టండి. అసలు sarees ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ వీటి ప్రైసెస్ వచ్చేసి 6000 నుంచి 6500 వరకు ఉన్న sarees అన్నీ కూడా మనకి 3500కి అలా ఇచ్చేస్తున్నారండి. అండ్ ఫుల్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి sarees అయితే చూడబోతున్నాము ఈరోజు వీడియోలో. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అండ్ వీళ్ళ షాప్లో మంగళగిరి sarees అయితే చాలా చాలా ఫేమస్, ఎందుకంటే వీళ్ళకి ఓన్గా వీవింగ్ మగ్గాలు అవి ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఫస్ట్ saree వచ్చేసి మనము వర్క్లో చూస్తున్నామండి, జార్జెట్ మీద వర్క్ sarees అండి. చూస్తున్నారు కదా, ఈ saree ప్రైస్ వచ్చేసి 3000 అండి. ఇది వచ్చేసి వర్క్ వచ్చేసి చిన్న చిన్న kundan works and mirror works అలా ఉన్నాయండి. ఇది వచ్చేసి స్టోన్ అండి, saree అంతా స్టోన్ వచ్చింది, చిన్న చిన్న స్టోన్స్ మీకు మెరుస్తున్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసి 3 సైడ్స్ కూడా ఇలా చిన్న లేస్ లాగా ఇచ్చారండి. అండ్ కలర్ కాంబినేషన్, కలర్ అయితే సూపర్గా ఉంది, మంచి కలరు. అండ్ వచ్చేసి మనకి చూసారు కదా, స్టోన్స్ ఇచ్చారండి. saree అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్, షుగర్ స్టోన్స్ అంటారు చూడండి, అలా ఇచ్చారు. అండ్ saree లోపలికి వెళ్తే చూడండి, saree అంటే దీనికి ఏంటంటే బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కిను నెక్కి వర్క్ ఇచ్చారండి. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ వీడియోలో చూసారు కదా, ఇదిగోండి ఇది వచ్చేసి నెక్ అండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి అక్కడ వర్క్ ఇచ్చారు. అండ్ saree వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 2000 చేంజ్ పడుతుందండి, అంటే 2500, 2900 అలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్. అండ్ అందులోనే ఇదొక మోడల్ అండి. ఇది వచ్చేసి saree అంతా వర్క్ వచ్చింది. అండ్ దాంట్లో కలర్స్ అండి, ఇదిగోండి ఇందులో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి.
2999 అండి ఈ sarees ప్రైస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారు కదా, ఇది ఆల్ ఓవర్ వర్క్ అండి. ఇది ఎట్లా వస్తుందంటేనండి, మనకి పళ్ళు ఉంది కదా, పళ్ళు మొత్తం కూడా వర్క్ వస్తుందండి. అండ్ కుచ్చిళ్ళలోకి వచ్చేసరికి కింద పార్ట్ హాఫ్ వరకు అయితే మనకి వర్క్ వస్తుంది. అండ్ ఫస్ట్ చూసిన శారీలో ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది చూసారు కదా, ఈ saree వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది, కల్నేతలో వచ్చిందండి, మంచి కలరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ నెక్ పార్ట్కి కూడా వర్క్ వచ్చింది. అండ్ saree వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి కుచ్చుళ్ళలో వచ్చేసి ఇక్కడ కింద పార్ట్లో వర్క్ వస్తుందండి. అండ్ కట్ మనకి పళ్ళుకి వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందండి పైదాకా కూడా. ఇవన్నీ కూడా పిల్లలు కట్టుకుంటే బాగుంటుందండి. అంటే 40 లోపల వాళ్ళందరూ కూడా ఇలాంటి sarees కట్టుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అండ్ మనకి దసరాకి నవరాత్రులకి ఇది చూసారు కదండి, 2200 అండి దీని ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. అండ్ వచ్చేసి దాండియా ఆడుతూ ఉంటారు కదండి, అలా దాండియా ఆడే వాళ్ళకి ఇది వచ్చేసి చాలా మంచి రీజనబుల్ ప్రైసెస్. అండ్ sarees కూడా చాలా బాగుంటాయి. నైట్ దాండియా ఆడేటప్పుడు ఇవి చాలా మెరుస్తాయి, sarees అయితే చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ sarees చూద్దామండి. ఇవి వచ్చేసి మనకి ఇందులోనే ఇంకొక డిఫరెంట్ sarees అండి. ఇది వచ్చేసి మనకి saree అంతా కూడా ప్రింటింగ్ వస్తుందండి. ప్రింటింగ్ మీద లైట్గా జరీ వస్తుంది, 2 సైడ్స్ కూడా బార్డర్స్ వస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి 1 మీటర్ పళ్ళు ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు వచ్చేసి మనకంతా వీవింగ్లో వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్లో ఇదిగోండి బ్లౌజ్, మనకి పళ్ళులో ఎలాంటి కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ saree అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది వచ్చేసి 4000 అండి saree వచ్చేసి. ఇదిగోండి ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అంటే అన్ని రకాల వాళ్ళకి కావాల్సిన కాంబినేషన్స్ ఉన్నాయి. డార్క్ కావాల్సిన వాళ్ళు డార్క్ తీసుకోవచ్చు, పేస్టల్ కావాల్సిన వాళ్ళు పేస్టల్ కలర్స్లో తీసుకోవచ్చు అండి. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే షాప్ అయితే చాలా రష్గా ఉంటుందండి. యాక్చువల్గా నేను వీడియో తీయడానికి వెళ్ళిన రోజు కూడా 2 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది నేను వీడియో కోసము. సో చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక వీలైనంత ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన శారీలోనే ఇది ఇంకొక రకం అండి. ఇది ఏంటంటే saree అంతా వీవింగ్లో వచ్చింది. చూస్తున్నారు కదా saree.
మనకి పేస్టల్ కలర్లో వచ్చింది అండ్ వచ్చేసి లైట్ కలర్లో వచ్చింది. శారీలో చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ కూడా వీవింగ్లో వచ్చినాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి చిన్న ప్లస్ డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా బటర్ఫ్లై డిజైన్లో అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 4000 అండి. అంటే ఈ 2 sarees కూడా 4000. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్. అండ్ శారీస్లో డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి, దేనికి అది కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి డిజైన్స్. ఇదిగోండి చూసారు కదా, డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇమిటేషన్ పట్టు అంటారు కదండి, అవండి. మనం వచ్చేసి 10,000 15,000 పెట్టి అందరూ కొనుక్కోలేరు కదా, సో ఇలాంటి sarees తీసుకొచ్చారు. అండ్ ఇవన్నీ అండి ఎంత బాగున్నాయోనండి, కలర్ కాంబినేషన్స్ కానీ జరీ కానీ. అండ్ కింద బార్డర్ చూసారైతే పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ ఇదంతా saree అంతా వచ్చేసి సిల్వర్ వీవింగ్లో వచ్చిందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి మనకి పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి 1 మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకేడ్లో ఇచ్చి మనకి కింద అయితే పెద్ద బార్డర్ ఇచ్చారు చూడండి. హ్యాండ్స్కి మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు బార్డర్. అండ్ ఒకసారి ఈ saree నేను వేసుకుని చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ కానీ saree కానీ సూపర్గా ఉన్నాయి చూడండి. ఇందులో అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ sarees అయితే చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంది. ఎవరికన్నా కావాలంటే కనుక వెంటనే ఆన్లైన్లోనూ పర్చేస్ చేసుకోవచ్చు అండ్ షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. చూసారు కదా saree ఎంత బాగుందో. అంటే నేను వేసుకుని చూపిస్తే మీకు తెలుస్తుంది అన్నట్టుగా నేను వేసుకున్నాను చూడండి saree. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయండి, అసలు చెప్పలేను, అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏంటంటే వీడియోలో అన్నీ చూపించలేక కొన్నే అయితే చూపించామండి. ఇదిగోండి ఇందులో కలర్స్ చూద్దామండి ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏంటో. పళ్ళు చూడండి, 1 మీటర్ పళ్ళు ఇచ్చారు, పెద్ద పళ్ళు ఇచ్చారండి. అండ్ దీంట్లో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, sarees ప్రైజెస్ అన్నీ ఒకే ప్రైస్ కాదండి, ఒక్కొక్క saree ఒక్కొక్క ప్రైస్ ఉంది. అండ్ ఇప్పుడు ఈ saree అయితే 4500 అండి. ఇది 4500 saree మనకి 3000లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడానండి మనకి అవే ప్రైసెస్లో వస్తాయి. ఆల్మోస్ట్ 4500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 6000, 6500 వరకు ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి 6000 అండి. 6000 saree కూడా మనకి 3000లో వచ్చేస్తుంది. చూసారు కదా కలర్ కాంబినేషన్స్. ఇది కూడా అంతేనండి, మనకి 6000 వస్తుంది. 6000 saree 3000, 3500కి అలా ఇచ్చేస్తున్నారండి. సో మీరు శారీని బట్టి ప్రైస్ ఉంటుంది, అందుకే స్పెషల్గా మీకు ప్రైసెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే saree మీరు పిక్ పంపిస్తే మీరు దాన్ని బట్టి మీకు ప్రైస్ చెప్తారు వాళ్ళు. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఇవే కాదండి, ఇంకా షాప్లో అయితే ఎన్ని వెరైటీ sarees ఉన్నాయోనండి చెప్పలేను. ఏంటంటే నాకు యాక్చువల్గా టైం సరిపోక లిమిటెడ్ స్టాక్ అయితే చూపించాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చూపిస్తామండి. ఇదిగోండి ఇది ఒక మోడల్.
అంటే మోడల్ అంటే మోడల్ ఏం కాదండి, పట్టు శారీసే అన్నీ. కాకపోతే కలర్స్ డిజైన్స్ కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక కలర్ అండి, గ్రీన్ కలరు, మంచి గ్రీను. చూసారు కదండి, ఒకదానిని మించి ఒకటి ఉన్నాయండి sarees. సో ఒకవేళ నచ్చితే కనుక మీరు తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి కాబట్టి అందరూ కూడా షాపింగ్స్ స్టార్ట్ చేసేసారు. సో మీరు కూడా త్వరపడండి. sarees అయితే చాలా బాగున్నాయి, ఎందుకంటే మళ్ళీ అయిపోతే మళ్ళీ రావడానికి టైం పడుతుందండి. వస్తాయి కానీ రీస్టాక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం 1 వీకా చెప్పలేము, 10 డేసా చెప్పలేము. చూస్తున్నారు కదా ఈ saree ఎంత బాగుందో, ఎల్లో అండి, మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ saree చూసారు కదా ఎంత బాగుందో అసలు. మీరు 15,000 20,000 పెట్టి పట్టు చీర కొనుక్కున్నా కూడా ఇంత లుక్ రాదండి, అంత బాగుంది saree అయితే. ఇదిగోండి మంచి ఎల్లో కలర్ అండి, ఎల్లోకి రెడ్ ఇచ్చారు కాంబినేషన్. ఎల్లోకి రెడ్ కాంబినేషన్ అదిరిపోతుంది కదా, చూసారు కదా. అండ్ మీకు కనుక నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి బంజారా హిల్స్లో ఉంటుందండి. రోడ్ నెంబర్ 10లో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా star hospital పక్కనే అయితే ఉంటుంది. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక ఫస్ట్ టైం, సారీ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్తో తప్పకుండా కలుద్దామండి. సో sarees అయితే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. నా సజెషన్ అయితే షాప్ని విజిట్ చేయమని చెప్తానండి, ఎందుకంటే నేను చూపించింది చాలా లిమిటెడ్ స్టాక్ అండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి. అసలు నేను వచ్చి 2 అవర్స్ వెయిట్ చేశానండి వీడియో కోసం. ఈ 10 మినిట్స్ వీడియో కోసం 2 అవర్స్ వెయిట్ చేశాను. అండ్ ఇంకా చాలామంది వెళ్ళిపోయిన తర్వాత నేను వీడియో తీశానండి. ఒక దగ్గర దగ్గర వీళ్ళకి సేల్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. వాళ్ళ సేల్స్ నేను ఎందుకు పోగొట్టాలని చెప్పేసి చాలాసేపు వెయిట్ చేశాను.